హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? sunday special మీరు ఏం ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేయబోతున్నా. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు అసలు చూడకపోతే చాలా మిస్ అయినట్టు ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఎట్లా ప్రిపేర్ చేస్తానో కూడా చూసి. ఫస్ట్ టైం అనుకుంటా, ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం. ఫస్ట్ టైం అయితే అట్ట ఫ్లాప్ అయింది. కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేయబోతున్నా అండి. నిన్నైతే టెంపుల్కి వెళ్ళినాం, కొబ్బరికాయలు కొట్టినాం, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ కొట్టి షేర్ చేయండి. వీడియోలకైతే ఎంటర్ అయిపోదాం, వచ్చేసేయండి. మటన్కి కాంబినేషన్ కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అయితే ఆయిల్ ఫస్ట్ తీసుకుంటున్నా, ఓల్ గరం మసాలా, బిర్యానాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నా, కొద్దిగా కొత్తిమీర పుదీనా, ఒక రెమ్మ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత రైస్ కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుందాం. ఆల్రెడీ నేను కడిగేసుకుని ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్నా అండి ఈ రైస్ అయితే. ఇవైతే కొబ్బరి పాలండి, నేనైతే ఆల్రెడీ తీసుకొని పెట్టుకున్న కొబ్బరి పాలు. ఈ ముంతతోటైతే ఒక ముంత రైస్ తీసుకుంటున్నా. దానికోసం ముంత సగం అయితే ముంతడైతే కొబ్బరి పాలు, అట్లాగే సగం ముంతడైతే వాటర్ తీసుకుంటా. ఈ కొబ్బరి పాలు అయితే వేసేద్దాం ఇందులో. ఇంకా సగం ముంత అయితే వాటర్ వేసేద్దాం. ఒక స్పూన్ సాల్ట్ అండి, ఇది మా టేస్ట్కి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఒకసారి చూసుకుందాం అన్నాన్ని, ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో స్మెల్ అయితే నిజంగా సూపర్ వస్తుందండి. రైస్ అయితే చాలా టేస్టీగా అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎక్స్పెక్ట్ చేయడం కాదండి, నిజంగా స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది తెలిసిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. పక్కనైతే మనకు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇటు పక్కన రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిందాం, ఓకేనా? ఈరోజు ఒక కొబ్బరి అన్నం ప్రిపేర్ చేస్తే మనకి ఎన్ని వస్తున్నాయో చూడండి. అప్పుడప్పుడు కూరలు వేసుకోవడానికి కొబ్బరి కూడా మనకు వచ్చేసింది. ఇంకా ఈ మిగిలిన కొబ్బరి పాలు అయితే మనం కర్రీలో కొంచెం వాడుకుందాం. కొద్దిగా మటన్ ఉడికిన తర్వాత ఈ కొబ్బరి పాలు అయితే వేసేద్దాం ఈసారికి. నెక్స్ట్ టైం నుంచి కొబ్బరి పొడి వేసుకుందాం, ఓకేనా? చూసారా, కొబ్బరి అన్నం అంటే ఇన్ని ఉపయోగాలు అన్నట్టు. లాస్ట్ది కొబ్బరి పాలు, కొబ్బరి పొడి విడిగాడానికి సతాయిస్తున్నాయండి. ఇంక ఇట్లా స్ట్రెయినర్లు వేసేసి స్ట్రెయిన్ చేస్తున్నా అన్నట్టు. ఇంకా లాస్ట్ కొబ్బరి పాలు పొడి చాలా ఇబ్బంది పెడుతున్నాయి కదా, అందుకని ఇట్లా స్ట్రెయిన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి స్ట్రెయిన్ చేసుకుంటున్నా. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనకి ఇంత కొబ్బరి పొడి అంత పాలైతే వచ్చినాయి. ఇంకా ఆ పాలైతే మనం కర్రీలో అయితే వేసేసుకుందాం, ఓకేనా? టేస్ట్ బాగుంటుందంట, ట్రై చేద్దాం నెక్స్ట్ టైం. ఇంకా అట్లానే కుక్ చేసుకుందాం, ఓకేనా? నెక్స్ట్ టైం ఈ కొబ్బరి పొడి ఉందిలేండి, పాలు లేకున్నా పర్వాలేదు. దీనికోసం ఎండ పెడితే ఇంకా మన కొబ్బరి పొడి రెడీ అయిపోయింది. ఈ కొన్ని కొబ్బరి పాలు అయితే మటన్ కర్రీలో వేసేద్దాం.
రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓ దగ్గరకు వచ్చేసింది. మొత్తం కలిపేసుకుందాం. వావ్, పుల్లలు పుల్లలుగా స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, రైస్ ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది. ఈరోజు మా ఆయన అయితే నన్ను పొగడ్తలతో ముంచేస్తాడు చూడండి. అబ్బా ఇంత టేస్టీ వండినామని కంపల్సరీగా అంటాడు. మనం వండింది అంటే మనం వంట చేసి ఎవరికైనా పెడితే వాళ్ళు తిని బాగుందని చెప్తే ఆ తృప్తి సంతృప్తే వేరు ఫ్రెండ్స్. నిజంగా నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరికైనా పెట్టాలనిపిస్తుంది నాకు. మనం చేసింది తిని బాగుందని చెప్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి కామెంట్లో. స్మెల్ అయితే సూపర్ వస్తుంది రైస్ది. నాకు ఎప్పుడెప్పుడు తినేలాగానే ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం ఫ్రెండ్స్ రైస్ పైన, ఓకేనా? కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒక్క 2 మినిట్స్ దమ్ కానిచ్చి దింపేస్తామంటే ఇంకా మన రైస్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా. నాలుక లోపల లాలాజలం వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా నోట్లో లాలాజలం వస్తుంది. తొందరగా తినేద్దాం, ఓకేనా? రైస్ రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దాం. అబ్బా కాలిపోతుంది చేతి. అంటే రైస్ రెడీ అయిపోయింది. మనం దమ్ పెట్టినాం కదా, దమ్ అయితే అయిపోయిందండి రైస్. ఇంకా ఆఫ్ చేసేద్దాం. అయితే మీ అందరికీ నా తరపు నుంచి ఒక చిన్న టిప్ అండి. ఏంటో అనుకుంటున్నారా? చూసేయండి మీరే. నా కర్రీ అయితే దగ్గరికి వచ్చిందండి. నాకు కర్రీ గ్రేవీ ఎక్కువ కావాలి. నేను మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమి ఎక్కువ యూజ్ చెయ్య, కానీ గ్రేవీ మాత్రం ఎక్కువ కావాలి అనుకుని ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే పెరుగు ఉంటుంది కదా, ఇంకా పెరుగు తీసుకొని ఇంకా మనం దింపేస్తాం కర్రీ అనే టైంకి అయితే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ముందే చూడండి సిమ్లో అయితే పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకున్నా, లేకపోతే పెరుగు అనేది విరిగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికిస్తున్నా. ఈ టైంలో అయితే మనం పెరుగు అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇంకా దింపేసేయడమే అంతే. దింపేసామంటే కొంచెం కలబెట్టుకొని దింపేస్తే ఇంకా మనకైతే రెడీ అయిపోతుంది గ్రేవీ తోటి కర్రీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. కొత్తిమీర పుదీనా పెరుగు యాడ్ చేసిన తర్వాత కొంచెం అయితే కలుపుదామండి. దీన్ని మిక్స్ చేసుకుందాం. చూసారా, ఇట్లాంటి టైంలో మనం పెరుగేస్తే అని పెరుగు అంటే వేస్తే విరిగిపోకుండా ఉంటుంది. ఇట్లా విరిగిపోవద్దంటే మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. చూసారా, నేను సిమ్లో పెట్టుకొని వేసుకున్నాం కాబట్టి ఇరిగిపోలేదు. అట్లాగే గ్రేవీ కూడా మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇట్లా గ్రేవీ అయితే ఎక్కువ వస్తుంది, మనకు సరిపోతుందండి ఇంకా, ఓకేనా? 2 మినిట్స్ మనం ఇట్లా ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మన కర్రీ అయితే రెడీ అయిందేమో చూద్దామా. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి గ్రేవీ అయితే తిక్కుగానే వచ్చింది. నాకు ఇంతవరకు ఉంటే ఓకే సరిపోతుంది గ్రేవీ, అందుకని నేను ఇంతవరకు గ్రేవీ ఉంటే సరిపోతుందండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా కర్రీ రెడీ అయింది, రైస్ రెడీ అయిపోయింది. ఇంకా మనం తినడమే లేట్, అంతే అంటారా? అవునండి. వేడి వేడి అన్నం పొగలు కక్కుతుండగా తింటే ఎట్లుంటుంది, సూపర్ ఉంటుంది కదా. వేడి వేడి అన్నాన్ని మన ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నం, వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. మన కొబ్బరి అన్నం మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా పుల్లలు పుల్లలుగా వచ్చింది. పుల్లలు పుల్లలుగా రావడమే కాదు, టేస్ట్ మాత్రం సూపర్ అయిందండి. మీరు కనుక ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి మన వీడియో చూసి ట్రై చేయండి. చాలా సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి. నిజంగా నాకైతే స్మెల్ తోటే తెలుస్తుంది నిజంగా. ఇట్లా మనం కొంచెం గ్రేవీ అయితే తీసుకొని ఫస్ట్ గ్రేవీ టేస్ట్ చేద్దాం, ఓకేనా? గ్రేవీ అయితే టేస్ట్ చేద్దామండి. ఇంకా నిజంగా స్మెల్ అయితే సూపర్ ఉందండి, సూపర్గా తిందాం. నిజంగా లిటరలీ సూపర్ టేస్ట్ అయిందండి. అబ్బా నిజంగా గ్రేవీ అలా అలా జలం వస్తుంది. పీస్తో ట్రై చేద్దాం. అబ్బా నిజంగా నిజం చెప్తున్నా, మీరు ట్రై చేయకపోతే ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా చాలా సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఇంకా చూడండి, ఇంకా ఇట్లా ఒక పీస్ అయితే తీసుకుందాం. పీస్ కూడా మంచిగా కుక్ అయిందండి. నిజంగా చాలా టేస్ట్, ఎన్నిసార్లు నిజంగా చెప్పంటే నిజంగా చాలా బాగుందండి.
అమ్మా.
సూపర్ టేస్ట్ అయిందండి. మీరు కనుక ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నిజంగా చాలా సూపర్ టేస్ట్ వచ్చిందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ ఐటమ్స్ లేకుండా మస్తు టేస్ట్ అయింది. మటన్ కర్రీ కూడా మస్తు అయింది. రెండింటి కాంబినేషన్ సూపర్ అమృతం అండి. నిజంగా వెళ్ళి ట్రై చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? బాయ్.